అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం కాగిత గ్రామానికి చెందిన సగుర్తి కొండల్ కుమారుడు రాజు ఇటీవల కరెంట్ కొట్టడం వల్ల కాలు తెలుసుకున్న టీడీపీ కన్వీనర్ వెంకటేష్ నక్కపల్లి మండలి టీడీపీ అధ్యక్షులు గింజాల లక్ష్మణరావు బాధితుడి ఇంటికి చేరుకుని వారి కుటుంబ అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా పరిస్థితులనుకరావు నియోజకవర్గ కన్వీనర్ కొప్పిశెట్టి వెంకటేష్ మాట్లాడుతూ రాజు కుటుంబ పరిస్థితిని హోంమంత్రి వంగలపూడి అని తమ దృష్టికి తీసుకెళ్లి అన్ని విధాల వారి కుటుంబాన్ని ఆదుకుంటామని ధైర్యం చెప్పారు సగుర్తి వెంకటేష్ మానవతా దృక్పథంతో తక్షణ సహాయంగా పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందించారు అలాగే ఇటీవల అనారోగ్యం నుండి కోలుకొని సీఎం రిలీఫ్ ఫండ్ సీఎం రిలీఫ్ ఫండ్ నుండి పన్నెండు లక్షల నలభై వేల రూపాయల ఆర్థిక సహాయం అందుకున్న దేవరపు గోవింద్ కుటుంబ సభ్యులను కలిసి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు ఈ కార్యక్రమంలో నకపల్లి మండల టీడీపీ మహిళా అధ్యక్షురాలు మనిషా బేగం ఐటీడీపీ నల్లల నరేష్ కాగిత ఎన్డీఏ కూటమి నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు గణేష్ చెప్పడంతో మరి హోమ్ మినిస్టర్ గారు మరి ప్రత్యేకంగా తీసుకుని సీఎం ఆఫీస్కి వెళ్ళి డైరెక్ట్గా సీఎం గారికి ఫైల్ ఇచ్చి మరి చాలా పేదవాడు మరి మనం సాయం చేయకపోతే ఆ ఫ్యామిలీ మొత్తం ఇబ్బంది పడుతుందని చెప్పి సీఎం గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది మరి ఆ రిక్వెస్ట్ చేయడంలో ముప్పై మూడు వేల ముప్పై మూడు లక్షల రూపాయలు అతను ఖర్చు అయితే మరి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఈ మధ్య ఆయనకి పన్నెండు లక్షల నలభై మూడు వేల రూపాయలు రావడం జరిగింది సుమారుగా రాష్ట్రంలో ఎవరికి కూడా ఎంత అమౌంట్ వచ్చి ఉండదు మరి ఆయన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన పేదరికాన్ని దృష్టిలో పెట్టుకుని మొదటి నుంచి కూడా మరి మా పార్టీకి సేవలు అందిస్తూ మా నాయకులందరూ కూడా చెప్పడం వల్ల ఆయనకి ఈరోజు ఇంత అమౌంట్ రావడం జరిగింది దానికి మా పార్టీ తరఫున మా గ్రామం తరఫున మా మండలం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చంద్రబాబు నాయుడు గారికి అలాగే లోకేష్ గారికి అనితమ్మకి తెలియజేయడం అక్కడి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మరి ఇప్పుడు ఆయన మాటల్లో ఒకసారి ఆయన మాట్లాడతారు ఆయనకి ఏం జరిగిందో ఎందుకు ఎంత సాయం చేశారు ఆ సాయం చేయడం వల్ల అది ఏ రకంగా లబ్ధిపడ్డారు పడ్డారనేది ఒకసారి గో గోవిందరావు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను చెప్పండి ఏం జరిగింది మీకు నాకు కాగిత గ్రామం గోవిందరావు అండి నాకు లివర్ ట్రాన్స్లేషన్ అయ్యింది దీని నిమిత్తం ముప్పై మూడు లక్షలు ఖర్చు అయ్యిందండి దానికి వెంకటేశ్వర గారు సహకారంతో అనిత మేడం గారి సహకారంతో నాకు న్యాయం చేశారు ఇక ఇదివరకు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడు పెట్టానండి పెడితే అప్పుడు రాలేదండి ఒరిజినల్ సన్యాలు పట్టుపోయారు మళ్ళీ హాస్పిటల్లో ఇబ్బంది పడి ఫోటో ఫోటోట్లు మళ్ళీ జరక్షన్ ఇచ్చి కూట ప్రభుత్వం సహకారంతో వెంకటేశ్వర గారు సహకారంతో అలాగే మేడం చంద్రబాబు నాయుడు గారి సహకారంతోను మళ్ళీ వీళ్ళందరూ ప్రయత్నం చేసి నాకు ధన్యవాదాలు చేసుకున్నారండి బాగా వచ్చిందండి ముప్పై మూడు లక్షల పన్నెండు లక్షల ముప్పై మూడు నలభై మూడు వేలండి అప్పీగా ఉన్నారు మీ అప్పీగా ఉన్నాను ఏదో భగవాన్ నాకు అప్పులు కొంచెం వరకు అప్పులు ఉన్నాయి అప్పులు తీరాయి ఏదో బా మీ కోట ప్రభుత్వం వల్ల మీ రాజకీయ నాయకులు అందరూ కలిసి నాకు చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలి మీకు మీకు అందరికి రుణపడి ఉంటాను అందరికీ అంత రుణపడి ఉంటానండి